Hi, hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవితా నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. నిన్న పండగ అయితే అయిపోయింది. పండగ అయితే ధూమ్ధామ్ అని చేసేసాం. ఈరోజు కనుమ. కనుమ వచ్చేసి బాగా చికెన్ మటన్ తిని ఇప్పుడే శనగ తోటలేకైతే వచ్చేసాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది నా చక్రి.
ఇది మా తమ్ముడిదండి. మా తమ్ముడు శనగ పంటలేకైతే వచ్చినాము.
ఫ్రెండ్స్, ఇక్కడ మా మమ్మీ.
శనగ పంట అంతా అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, మీకు పాపిచ్చుకోవాలంటే ఏమో తెలుసు.
అక్కడక్కడ గ్రీనరీగా ఉంది. పోయినసారి వీడియోలో శనగ చూపించాను కదండి, అదే శనగ ఇప్పుడు పూర్తిగా ఒక 1 మంత్ అయింది, 3 మంత్స్కి పంట అయిపోతుందంట. ఇది అంతా మొత్తం అయిపోయింది. శనగ బుడ్డలు అయితే ఎంత బాగా వచ్చినాయి చూడండి, చూపిస్తాను చూడండి ఎంత బాగా కాసినాయో అసలుకి బాగా కాసాయి. ఇవి కాల్చుకొని తిందామని మేము తోటలోకైతే వచ్చినాము. మా చిన్నమ్మ పిరకద్దండి శనగ అని తిడుతుంది అనమాట. అయినా మేము వినము, తెంపి కాల్చుకొని తింటాము. మా గ్యాంగ్ అంతా, తొట్టి గ్యాంగ్ అంతా దాడుంది చూడండి, వెళ్తుంది అక్కడి నుంచి. మా తొట్టి గ్యాంగ్ అంతా బయలుదేరినాం అనమాట, దండుపాలెం బ్యాచ్ లాగా. ఇప్పుడైతే ఇంకా ఈ శనగ అయితే ఆల్మోస్ట్ ఈ 10 డేస్లో కోసేస్తారండి. ఆ లోపల దీనిలో కర్రీ, శనగబుడ్డల కర్రీ వండి శనగబుడ్డలు బాగా కాల్చుకొని తిని, అంతలోపలే మాకు కూడా హాలిడేస్ ఇంకా అయిపో వస్తున్నాయి. ఇంకా ఊరికి వెళ్ళే లోపల మేము తినేద్దామని అనుకున్నాము. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడే మార్నింగే కర్రీ చేసేసుకొని తోటలేకైతే అలా వచ్చేసాము. ఇక్కడ అవి వేరే కొన్ని డ్రాగన్ ఫ్రూట్ టైప్లో పాపిచ్చికాయలు అని అవి కూడా ఉంటాయి. అవి చూస్తాం, అవి ఉంటే ఒకవేళ అవి కూడా తిని టేస్ట్ చూపిస్తాను, లేదంటే లేదు. ఇక్కడ అవతల తోటలోనే మా చిన్నాన్న వాళ్ళది చిన్న తోట. ఇది అయిపోతేనే ఇక్కడ శనగబుడ్డలు అవి తిని రేణిగాయలు వేరుకొని అలాగే దాంట్లోకి కూడా వెళ్తాము. వెళ్ళి బాగా రేణి బజ్జీలు దంచుకొని పచ్చి రేగ్గాయలు బాగా తినేసి వెళ్తామండి. ఉన్నాయి పాపా? లేవా? ఇవైతే చిన్నప్పుడు అండి మేము చాలా అంటే ఎంత తింటుంటిమి గజ్జమ్మ అస్సలకి. మా అవ్వ ఉంటుండండి, మా అవ్వ భలే తెంపిస్తుండే ఇవి. ఉత్తమ ముళ్ళులు ముళ్ళులు కొట్టించుకుంటుంటిమి. ఇది క్యాప్టస్ జాతికి చెందినదండి. ఇవి నాగజముడు బ్రహ్మజముడు అంటారు కదా, అవే చెట్లే. ఇంకా పచ్చిగా ఉన్నాయి చూడండి. ఇవే కాయలు, ఇవే పండు అయితే సేమ్ డ్రాగన్ ఫ్రూట్ లాగా ఉంటాయండి. దీని ఫ్లవర్ చూడండి, ఇదిగో ఇలా ఉంటుంది. ఇంకా రెడ్, దీనికి ముళ్ళులు కూడా చాలా ఉంటాయి. మా పాపకు ముళ్ళులు అన్నీ గుచ్చుకున్నాయి. చాలా జాగ్రత్తగా తెంపాలండి, లేదంటే ఇవి భలే ముళ్ళులు అసలుకి. సో ఇది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి.
ఇది బాగుంది.
ఇది బాగుంది. ఇట్లా పింక్ కలర్లో వస్తుంది, లైట్ థిక్ పింక్లో వస్తుంది. ఇంక ఇంకా సరిగ్గా కాలి టేస్ట్ చెప్తాం.
కా ఇట్లా దీంట్లోనే చంపేటట్లుండవు నువ్వు.
మాగిపోయింది, కింద పడిపోయింది, కింద పడిపోయింది.
పిన్ని వాళ్ళు వస్తున్నారు.
రానులే, ఇంకా మీరు వచ్చినాక వాళ్ళు రాకుండా ఉంటారా?
రాండి రాండి.
ఒక మడసనంగా.
15 15 15 15 ఉన్నాయి.
సాధించాను. వావ్.
వావ్,
చూడండి, ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పింక్ కలర్లో ఉంటుంది. ఎవరికి లేదు, నాకే.
అవుతుంది.
పా.
చాలు అయిపోయింది మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్,
ఇట్లా నన్ను చూపి చెయ్యి, నన్ను కూడా చూపి.
ఫోన్ ఆడుతాండి ఫోటో.
డ్రాగన్ ఫ్రూట్ అమ్మా ఇది. ఇది నాకు కొంచెం ఏమా, నేను తింటా.
చూపి నన్ను. చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళమండి ఇవి. కానీ చాలా జాగ్రత్తగా తినాలి ఇవి, లేదంటే ముళ్ళులు
భారీ గుచ్చుకుంటాయి.
భారీగా.
బాగుందా మమ్మీ?
ఇప్పుడు ఇవే పైకి లేసి మమ్మల్ని అంతా తిను.
నీళ్ళన్నా తాగుతామా?
వీళ్ళ
నీళ్ళన్నా తాగుతా.
చేతులు చూడండి ఒకసారి.
సాయమ్మ, వీళ్ళ మూతులు చూపి, వీళ్ళ మూతులు
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నా చేతి చూడండి.
ఎదుకంగా మాడితే చిన్న
చిన్న చేతి అందరిని దూరం నుంచి
బీజ ఉగులు.
చూడండి ఫ్రెండ్స్
చూపి.
జై, నీకుందా?
నా ఫేస్.
దీంట్లో ఉన్న సీడ్స్ మొత్తం తీసి కింద పడేయాల.
పట్టుమని
జ్యూస్ ఒకటి మింగి సీడ్స్ పడేయాల, ఉమ్మిచ్చేసేయాల.
సాయి.
వావ్, మా నీళ్ళు తాగుతుంటే పట్టుకోమా.
అమ్మే.
Yummy yummy taste taste. ఇవి చిన్నప్పుడు మేము తినేవాళ్ళం, ఇప్పుడు మా పిల్లలకి తినిపిస్తున్నాం ఇవి. వీటి టేస్ట్ చిన్నప్పుడు మేము తింటుంటాం దీనిలోని, తర్వాత మా పిల్లలకి. విత్తనాలు ఉంచేసిన. మంచిగా జ్యూసీగా ఉంటుందండి ఇది ఫ్రూటు.
తీసుకోమా. పిన్ని, బాటిల్ అంత ఎర్రగైంది. ఓ, కడుక్కొని కాదమ్మా ఇది.
కషాయం రసం.
పట్టు.
నాకు ఈ పిన్ని అది.
నేను పోసా ఇంకా.
వద్దులే, పెట్టు.
మా ఇది నన్ను కొయ్యకూడమా?
అమ్మమ్మ ఆడున్నాడు చూడు.
ఆడున్నాడు. నన్ను కొయ్యకూడమా?
చూస్తాను.
ಎಲ್ಲ ಖಾಲಿ.
కాడికి
ಇದೊಂದೈತೆ ನನಗದು.
అయిపోయినన్ని ఆడుండేది లక్ష.